దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకొని దానియేలు ఎలా ప్రార్థన చేశాడు, అతని ప్రార్థనకు జవాబు ఎలా దొరికిందో మనము 10వ వచనంలో కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఆ తర్వాత మళ్ళీ కొన్ని విషయాలు మనము చదువుకొని 24వ వచనంలో కొన్ని విషయాలు, 10వ వచనం నుంచి 24వ వచనం వరకు కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఇట్టి శాసనము సంతకము చేయబడనని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాట మనకిక్కడ కనబడుతూ ఉంది. దానియేలు బాల్య దశలోనే దేవుడంటే భయము భక్తి కలిగిన వ్యక్తిగా మనకు కనబడుతూ ఉన్నాడు. మరి ఆయన ఆ లేఖన భాగాలు మనం చదివితే మనకు అర్థమవుతూ ఉంటాయి. మరి దానియేలు నలుగురు రాజుల దగ్గర పనిచేసినట్టు కూడా మనకు పరిశుద్ధమైన గ్రంథము తెలియపరుస్తూ ఉంది. మొదటి రాజు నెబుకద్నెజరు, తర్వాత ఆయన కుమారుడు, ఆ తర్వాత దర్యావేషు, ఆ తర్వాత కోరేషు, నలుగురు రాజు దగ్గర పనిచేశాడు. అయితే ఈ యొక్క మనం ఇక్కడ చూస్తున్నప్పుడు 120 మంది అధిపతులు ఉన్నారు. అందులో ఏంటంటే ముగ్గురు ప్రధానులుగా నియమించారు. ఆ ముగ్గురు ప్రధానులు నియమించారు. ఆ ముగ్గురులో దానియేలు ముఖ్యమైన వ్యక్తిగా ఉన్నాడు. రాజుకు నష్టము కలగకుండా చూస్తూ ఉన్నాడు. అంత గొప్ప వ్యక్తి. మరి ఇక్కడ మనకు కనబడుతుంది, మాదీలు పారసీకులు దానియేలును ఏ రీతిగైనా సరే కుట్ర చేసి అతన్ని తొలగించుకోవాలి, అతన్ని చంపాలని ఒక ఆలోచన కలిగి ఉన్నారు. మరి ఈనాడు కూడా అనీతి నీతిని ఏ రీతి అయినా సరే లేకుండా చేయాలని ఈ లోకంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. కానీ చివరికి వస్తే అనీతే అంతమవుతుంది, నీతి నిరంతరము జీవిస్తుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఇందులో మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఇట్టి శాసనము సంతకం చేయబడినని దానియేలు తెలుసుకునను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాల్లోని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఎంత అద్భుతమైన సాక్ష్యమో చూడండి. ఇక్కడ సంతకము చేశారు. మరి సంతకం చేసేటప్పుడు కూడా దానియేలు రాజును ఏమీ అనట్లేడు. ఎందుకంటే నా దేవుడు నన్ను కాపాడుతాడు అనే ఒక ఆలోచన తాను ఎరిగినవాడు, దేవుని యందు విశ్వాసం ఉంచినవాడు, దేవుడంటే భయము భక్తి కలిగిన మరి ఉంటున్నాడు దానియేలు. కానీ అందుకే రాజును అడగలేదు. కానీ వెళ్ళాడు. సంతకం చేసిన తర్వాత కూడా వెళ్ళాడు. నా దేవుడు కాపాడుతాడు అనుకున్నాడు. మరి నీవు నేనైతే, రాజా ఆగు, ఇది నా మీద కుట్ర జరుగుతుంది, నువ్వు ఆలోచించి సంతకం పెట్టని చెప్పేవారు. కానీ దానియేలు చెప్పలేదు. కానీ దేవుని శక్తి ఏంటో దర్యావేషుకును తర్వాత మాదీలు పారసీకులకు చూపించాలని దానియేలు ఆశపడ్డాడు. అందుకే బబులోను దేశంలో దానియేలు దేవుడు పూజారుడు, దానియేలు దేవుడే నిజమైన దేవుడు అని ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దర్యావేషు తెలుసుకున్నాడు. మరి నీకు వస్తున్న శ్రమలు ఉద్యోగం దగ్గర కావచ్చు, వ్యాపారం దగ్గర కావచ్చు, నీ పక్క నీ పొలం వాళ్ళ దగ్గర కావచ్చు, నీ పక్కింటి వారి దగ్గర కావచ్చు, ఎక్కడైనా శ్రమలు, బాధలు, కష్టాలు వస్తున్నప్పుడు నీవు చేసే ప్రార్థనను బట్టి నీ దేవుని శక్తి ఏంటో, నీ దేవుడు ఏమి చేయగలడో, నీ దేవుడు ఎలాంటి సమర్థుడు, ఎలాంటి శక్తి కలిగిన దేవుడు నీవు చూపిస్తున్నావా? ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతున్నాం. క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా ఉన్నంత మాత్రాన సరిపోదు. దేవుని నామాన్ని హెచ్చించాలి, దేవుని నామాన్ని మహిమపరచాలి. అప్పుడు ఏం జరుగుతుందో మనకు అర్థమవుతూ ఉంది. 16వ వచనం, రాజుకు తెలిసిపోయింది దానియేలు మీద కుట్ర జరుగుతుందని. రాజే మాట్లాడుతున్నాడు చూడండి. నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడని రక్షించునని దానియేలుతో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయ్యా, నేను రక్షించలేను దానియేలు, నీ దేవుడే నిన్ను రక్షిస్తాడయ్యా అని రాజు ఒప్పుకుంటున్నాడు. మరి చూడండి ఎంత అద్భుతమో. తర్వాత రెండోది మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడంటే, దానియేలు నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని మాట్లాడుతున్నాడు.
చూడండి. తర్వాత మూడోది మనం చూస్తున్నప్పుడు ఇక్కడ ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, కింది మనం చూస్తున్నప్పుడు దానియేలు మాట్లాడుతూ ఉన్నాడు. నేను నా దేవుని దృష్టికి నిర్దోషి కనబడుతుంది గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్ళు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరం చేసిన వాడను కాను గదా నేను. ఎంత అద్భుతమో చూడండి. తర్వాత ఇప్పుడు రాజు మాట్లాడుతున్నాడు. రాజు ఏమని మాట్లాడుతున్నాడంటే చాలా అద్భుతమైన స్టేట్మెంట్ ఇస్తున్నాడు చూడు. అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియో కలగలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు దేవుని యందు భక్తి కలిగిన కుమారుడిగా కుమార్తెగా ఉంటే నీకు ఏ హాని కూడా జరగదు, గుర్తుంచుకో. ఏ హాని కూడా జరగదు. హాని చేసేవాడు ఎవడు ఉండడు అని బైబిల్ సెలవిస్తాం. మరి తీర్మానం చేసుకుందాం, దానియేలులాగా ప్రార్థన చేద్దాం. దినానికి 3 సార్లు ప్రార్థన చేస్తున్నావా? ఒక్కసారి ఆలోచించి నిత్యము ప్రభుని స్తుతిస్తున్నావా? అలాంటి జీవితం కలిగి ఉంటే ఎంత ధన్యుడువు, ధన్యురాలు. కన్న తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దానియేలు సింహములో గుహలో వేస్తారని తెలిసినా కూడా నాయన నీ వైపు చూడగలిగాడు, మీ మీద ఆధారపడ్డాడు. దినానికి 3 సార్లు మిమ్మల్ని స్తుతించాడు, ప్రార్థించాడు. తండ్రి, ప్రజలు చూడాలని కిటికీలు తెరిచి మోకరించి ప్రార్థన చేశాడు. అయ్యా, నీకు వందనాలు. తన విశ్వాసాన్ని మీరు చూశారు, తన నమ్మకాన్ని చూశారు, తన భక్తి జీవితాన్ని చూసి సింహములు ఏ హాని తలపెట్టకుండా కాపాడిన దేవుడు నీకు వందనాలు. మమ్మల్ని కూడా కాపాడుతావు నమ్ముచు, అద్భుతం చేస్తావు నమ్ముచు, కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.